కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి కొండపూర్లో ఉన్న ఆయన ఇంటి మీదకి ఈ గాంధీ మనిషి అనుచరుతో వెళ్ళేంత అసలు కారణం ఏంటి అంటే పిఏసీ చైర్మన్ గా గాంధీ నియామకాన్ని బీఆర్ఎస్ పార్టీ అపోజ్ చేస్తూ వస్తుంది ఎందుకు అంటే ఆయన గెలిచిందే బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు ఆయన రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు నిజానికి పిఏసీ చైర్మన్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మిత్రులకు రావాలి హరీష్ రావు మాజీ మంత్రి సీనియర్ నాయకుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయనే కూడా నామినేషన్ వేశారు కానీ ఆయనకి ఇవ్వకుండా అరకుపూడి గాంధీకి చైర్మన్ పోస్ట్ ఇవ్వటం ఎందుకంటే ఇక్కడ చాలా కీలక పాయింట్ పొలిటికల్గా చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు అరకపడి గాంధీ వచ్చాడు అన్నది అందరికీ తెలిసి నిజం కానీ టెక్నికల్గా స్పీకర్ దృష్టిలో అతని ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కాబట్టి టెక్నికల్గా చూసినప్పుడు స్పీకర్ ఎడిషన్లో తప్పులేదు స్పీకర్ ఎడిషన్లో టెక్నికల్గా అతను బీఆర్ఎస్ ఎమ్మెల్యేకే పిఎస్సీ చైర్మన్ ఇచ్చాడు అంటే ప్రతిపక్షానికి సంబంధించిన వ్యక్తికే నామినేషన్ వేసిన వ్యక్తికి గాంధీకి అతను పిఎస్సీ చైర్మన్ స్పీకర్ గారు కట్టబెట్టారు అంతవరకు టెక్నికల్గా ఓకే కానీ పొలిటికల్గా చూసినప్పుడు పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేని ఆ పార్టీతో తెగదెంపులు చేసుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తికి ఎలా ఇస్తారు సాంప్రదాయాలకు విరుద్ధంగా విలువలకి విరుద్ధంగా ఇచ్చారని బీఆర్ఎస్ పార్టీ గొడవ చేస్తూ మొదలెట్టింది దీన్ని ఎవరు పాడి కౌశిక్ రెడ్డి ఒక తీవ్రంగా వ్యాఖ్యానించడం గాంధీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చివరికి గాజులు చీరలు అరకుపొడి గాంధీకి పంపటం వివాదంగా మారింది దాని మీద తీవ్రంగా స్పందించిన గాంధీ అనుచరులతోటి పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు పాడి కౌశిక్ రెడ్డిని పెద్ద ఎత్తున దుర్భాషలు ఆడారు అసలు ఎవరు నువ్వు నువ్వు ఒకరు అది ఇది అంటూ మాట్లాడారు కానీ ఒక ఒక వాస్తవాన్ని మనం ఇక్కడ చర్చించాల్సింది ఏంటంటే అంటే పాడి కౌశిక్ రెడ్డి వివాదానికి కారకుడు వ్యక్తి ఆయన ఎక్కడ వాడు ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బిఆర్ఎస్ పార్టీలోకి మారి బిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే టిక్కెట్ తెచ్చుకొని బై ఎలక్షన్స్లో పోటీ చేసి ఓడిపోయి తర్వాత ఎమ్మెల్సీ పదవిని సంపాదించుకున్న వ్యక్తి ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఫస్ట్ గవర్నర్ కోటా నుంచి ఇబ్బంది ఇద్దామనుకొని గవర్నర్ పదవి కోటా నుంచి రాజకీయ నాయకులకు పదవులు కేటాయించాను అని చెప్పేసి తమిళసై అప్పుడు తెలంగాణ గవర్నర్గా ఉన్న వ్యక్తి అంటే దాని రాజకీయ వివాదంగా మార్చిన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి సో ఆమెని దుర్భాష వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి పాడి కౌశిక్ రెడ్డి పుట్టు బీఆర్ఎస్ వాది కాదు పుట్టు తెలంగాణ వాది కాదు తెలంగాణ ఉద్యమంతో కేసీఆర్తో పెనవేసి వేసుకున్న అనుబంధం లేదు తెలంగాణ ఉద్యమంలో కేసులు పెట్టుకున్నాడు జైలుకి పోయినాడు కాదు తెలంగాణ ఉద్యమంలో బిఆర్ఎస్ తో టిఆర్ఎస్ తో లేడు ఆయన కాంగ్రెస్తో సీనియర్ నాయకుడు పోయినసారి బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అతను పార్టీ మారినాడు ఈ పార్టీ మారిన వ్యక్తి ఈ మధ్య పార్టీ మారిన అరకపూడి గాంధీ గురించి మాట్లాడుతున్నాడు సరే ఇంకో మాటకు వద్దాం అసలు ఈ పార్టీలు మారటం ఈ పదవులు ఇవ్వటం పార్టీలు మారిన వాళ్ళకి పదవులు కట్టబెట్టడం ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించాలి ఈ అంశాన్ని తీవ్రంగా చర్చించాలి ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తుంది కరెక్ట్ అని నేను చెప్పదలుచుకోలేదు ఖచ్చితంగా పార్టీలు మార్పు అనేది తప్పు పార్టీలు మారిన వాళ్ళకి పదవులు కట్టబెట్టడం అనేది తప్పు అనే మీరు చేసింది టెక్నికల్గా కరెక్ట్ ఏమో కానీ సాంప్రదాయాల పరంగా విలువల పరంగా ప్రజాస్వామ్య బద్దంగా చూసినప్పుడు ఖచ్చితంగా తప్పే దాన్ని ఎవరు ఖండిస్తా కానీ ఇక్కడ ఒక విషయాన్ని గ గమనించాలి నిజానికి ఈ పరిస్థితి కారణం ఏంటి ఈ పరిస్థితి స్టార్ట్ చేసింది ఎవరు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు అందరినీ బీఆర్ఎస్లో చేర్చుకొని ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటే అప్పుడు టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్లో చేరటానికి ఏమేమి జరిగింది ఎందుకు జరిగింది ఎందుకు చేరాలో చాలామందికి తెలుసు ఇప్పుడు అప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అని అతను టీడీపీ నుంచి గెలిస్తే డైరెక్ట్గా మంత్రి చేశాడు అది రాజ్యాంగ విరుద్ధం క్యాబినెట్లో వేరే పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తిని తీసుకుపోయి మంత్రి చేశాడు మరి ఈ విలువలు ఎక్కడ పోయినాయి కేసీఆర్కి ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఇవాళ గొడవ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఆ పార్టీకి అధినేత కాబట్టి ఆనాడు ముఖ్యమంత్రిగా అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఇవి తలసాని శ్రీనివాస్ యాదవ్ని మంత్రి చేశాడు టీడీపీ నుంచి గెలిస్తే పార్టీలో చేర్ తన పార్టీలో చేర్చుకొని మంత్రి పదవి ఇచ్చేశాడు కేసీఆర్ సరే రెండు వేల పద్నాలుగులో అంటే తక్కువ ఎమ్మెల్యే స్థానాలు వచ్చే బొట్టాబొటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చాడు అందుకే వేరే పార్టీ వాళ్ళు అవసరపడ్డారు లేకపోతే గవర్నమెంట్ కూలుస్తారని ఒక భయంతో ఏదో చేర్చుకున్నాడు అని తెలంగాణ ప్రజలందరూ అనుకున్నారు అందుకనే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీకి ఎనభై ఎనిమిది స్థానాలు చెప్పారు తర్వాత బయ్యాల చిన్న మరో స్థానాన్ని కూడా చెప్పారు అంటే ఎనభై తొమ్మిది స్థానాలు చెప్పారు ఆ ఎనభై తొమ్మిది స్థానాలు కూడా నాకు సరిపోవనుకున్నాడు మొత్తం ప్రతిపక్ష పార్టీలో చేర్చుకున్నాడు మళ్ళా సేమ్ సీన్ రిపీట్ చేసుకున్నాడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మహేశ్వరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సబితా ఇందర్ రెడ్డిని తీసుకుపోయి మంత్రి పదం చేస్తాడు సబితా ఇందర్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు ఆమె గెలిసింది కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ క్యాబినెట్లో మంత్రిగా ఉంది అంటే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఆమె చేరారు అంటే ఇది ఎక్కడ రాజ్యాంగం ఏ రాజ్యాంగ విలువలకి కట్టుబడి కేసీఆర్ ఎలా చేశాడు అంటే రాజ్యాంగ విలువను తొంగలో దొక్కాడు గత పది సంవత్సరాలుగా కేసీఆర్ రాజ్యాంగంలో తొంగలో దొక్కుతూనే వచ్చాడు పార్టీని మారే కల్చర్కి బీజం వేస్తూ వచ్చాడు అధికారంలో ఉంటే తప్ప పనులు కావు పనులు కావాలి అంటే అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా అధికార పార్టీలో ఉంటేనే సాధ్యం అనేటువంటి ఒక కల్చర్ని తెలంగాణలో స్టార్ట్ చేశాడు సరే అది అయిపోయింది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అరవై నాలుగు సీట్లతోటి అది అయిపోయి స్టార్ట్ అయిందో లేదో గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ స్టార్ట్ అయిందో లేదో రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడో లేదో చేయకముందు నుంచే ఈ ప్రభుత్వం ఆరు నెలల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగోల్పు అవుతుంది అన్నాడు రేపు సహజంగానే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులకు భయం వేసిద్ది ఎందుకంటే కేసీఆర్ గతంలో అన్ని పార్టీల నాయకుల్ని రాగేసినాడు పార్టీ ఎల్పీలను విలీనం చేసుకున్నాడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీ ఆ టీడీఎల్పీని ఆ రోజు బీఆర్ఎస్ఎల్పీని విలీనం చేసుకున్నాడు తర్వాత రెండు వేల రెండోసారి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అంటే రెండు వేల తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఎల్పీని తర్వాత టీడీపీ ఎల్పీని విలీనం చేసుకున్నాడు సో పార్టీలకు పార్టీ ఎల్పీని విలీనం చేసుకోవడం కేసీఆర్కి అలవాటు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా ఏమైనా చర్యలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పడేస్తాడేమో అనే ఒక భయం సహజంగానే రేవంత్ రెడ్డిలో కాంగ్రెస్ నాయకులు రావటం సహజం కదా ఎందుకంటే గత పది సంవత్సరాలు చూశారు కదా చూశారు కాబట్టి ఆ భయం కొద్దీ బీఆర్ఎస్ఎంఐ లాగేస్తే మనం సేఫ్ జోన్లో ఉంటాము అనేది ఒక రీజను రెండోది బీఆర్ఎస్ ఎమ్మెల్యే రాగేయకపోతే సహజంగా కేసీఆర్ అలవాటు చేసిన పొలిటికల్ ఖర్చుల ప్రకారం ప్రతిపక్ష పార్టీలో ఉండడానికి ఎమ్మెల్యేలు సిద్ధంగా లేరు ఎమ్మెల్యే సిద్ధంగా లేని ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు చూస్తారు అధికార పార్టీ డోరు తీయకపోతే అంటే ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డోరు తీయకపోతే దేశంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ వైపు చూస్తారు బీజేపీ డోర్ తెలిసిద్ది సో అది నాకు ప్రమాదకరం కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు సో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు వస్తే వాళ్ళని వెల్కమ్ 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 అన్నారు అదేగా రేవంత్ రెడ్డి చెప్పారు నేను డోలు తీస్తున్నాను అందరు బీఆర్సీ ఎమ్మెల్యేలు అంతా నా పార్టీలోకి వస్తున్నారు ఇదే చెప్పారు కదా అంటే ఈ కల్చర్కి బీజం వేసింది ఎవరు కేసీఆర్ఏ ఈ కల్చర్ని ఇంతగా పెంచి పోషించింది కేసీఆర్ అయితే కేసీఆర్ పెంచి పోషించే మాత్రాన రేవంత్ రెడ్డి కొనసాగించాలంటే మళ్ళీ కొనసాగించడానికి కారణం కేసీఆర్ఏ ఈ ప్రభుత్వం ఉండదు పడిపోయింది ఉండదు పడిపోయింది నా కాంగ్రెస్ నాయకులు టచ్ లో ఉన్నారు ఓ పలానో టచ్ లో ఉన్నారు పలానా ఉత్తమ్ కుమార్ టచ్ లో ఉన్నాడు పలానా కోమరి రెడ్డి టచ్ లో ఉన్నాడు పలానా బట్టి విక్రమార్ టచ్ లో ఉన్నాడు వాళ్ళ మంత్రులు డిప్యూటీ సీఎంలు వాళ్ళు టచ్ లో ఉన్నారని ఒక వ్యాఖ్య చేయటం సమాచారాన్ని లీక్ చేయటం ప్రసార మాధ్యమాలు నడపటం మరి సహజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి భయము ఇంకేదో ఉంటుంది కదా ఏడుతో రానివ్వండి అసలు బీఆర్ఎస్ పార్టీ బతకొద్దు అది బతికితే ప్రమాదకరం గవర్నమెంట్ కూర్చేసింది ఏ పదాన్ని అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ వాడిందో అంటే ప్రభుత్వాన్ని కూర్చే కుట్ర జరుగుతుందని అదే సిద్ధాంతం ప్రకారం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే లాగేసుకుంటుంది ఏ సిద్ధాంతం ప్రకారం ప్రతిపక్షాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ ఆ రోజు టీఆర్ఎస్ కేసీఆర్ రాగేశాడు అదే సిద్ధాంతం ప్రకారం రేవంత్ రెడ్డి రాగేసుకుంటున్నాడు అది ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంది అదే కదా కాబట్టి ఇక్కడ విలువలు విశ్వసనీయత అనేది సహజంగా రాజకీయాల్లో దెబ్బ పడింది కాబట్టి నేను అడుగుతుంది ఏంటంటే ఒకళ్ళని కారణంగా చూపించి మరొకళ్ళు ఒకళ్ళ తప్పును పూచిగా చూపించి మరొకళ్ళు పదే పదే అదే తప్పు చేసుకుంటే పోతే ప్రజలకు నమ్మకం పోతుంది ఎమ్మెల్యేల మీద సరే పార్టీని మారుతున్నారు సరే రిజైన్ చేయగలగానే డమ్ముడా మీకు మీరు పార్టీని మారేటప్పుడు రిజైన్ చేయాలి కదా మీకున్న పదవులకు ఏ పార్టీ నుంచి మీరు గెలిచారో ఆ పార్టీ నుంచి వచ్చిన పదవులకు రాజీనామా చేసి మళ్ళా కొత్తగా ఎలక్షన్స్లో నిలబడి మీరు చాలబోయే పార్టీ నుంచి పోటీ చేసి గెలిస్తే దమ్ము ఉండాలి కదా ఎమ్మెల్యేలకు అలా చేయరు అలా చేయకుండానే పార్టీలు మారుతూ ఉంటారు ఇది కరెక్ట్ కాదు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తున్నారు పార్టీ మారగానే వాళ్ళ సభ్యత్వం రద్దయిపోవాలని మరి ఇది ఎక్కడ సిద్ధాంతం కాంగ్రెస్ నమ్ముతుంది నిజమే కేసీఆర్ చేశారు తప్పు అదే తప్పుని రేవంత్ రెడ్డి కూడా చేస్తే అది ఎలా కరెక్ట్ అవుతుంది ఒక తప్పును చూపించి మరో తప్పు చేస్తే ఎలా కాబట్టి ఏది ఏమైనా వ్యవస్థలు చెడిపోతున్నాయి ఎంతలా చెడిపోతున్నాయి అంటే ఏదో బిందకి మసిగట్టి పాత్ర వేసి పోయి ఉంటుంది కదా దాన్ని చింతపండేసి రుద్దాలి ఆ పరిస్థితిలో ఇవాళ వ్యవస్థలు ఉన్నాయి దుర్మార్గం ప్రజల్ని మోసం అసలు ప్రజలు ఓటేసిన పార్టీలో ఆ ఓటేసిన ఎమ్మెల్యే ఉంటాడో లేదో తెలియని పరిస్థితి అసలు మాకు జర్నలిస్టుగా ఒక్కసారి వీడు ఏ పార్టీలో ఉన్నాడని చెక్ చేసుకోవాలని పరిస్థితి ఒక ఎమ్మెల్యే గురించి చెప్పాలి అంటే ఇవాళ పార్టీలో ఉంటారు రేపో పార్టీలో ఉంటాడు రెండో పార్టీలో ఉంటాడు మనం చూసాం కృష్ణమోహన్ అతను బీఆర్ఎస్ పార్టీ నుంచి కలిశాడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు మళ్ళీ వెన్నె పోయి కేసీఆర్ కలిశాడు మళ్ళీ తర్వాత వచ్చి రేవంత్ రెడ్డిని కలిశాడు ఎంత హైడ్రామా హీరో ఏ పార్టీలో ఉంటాడో రేపు ఇంకో ఏ పార్టీలో ఉంటాడో ప్రజలకే కన్ఫ్యూజన్ ఇయా గాంధీ గారి గురించి ఆడండి ఆయన టెక్నికల్గా ఒక పార్టీ పొలిటికల్గా మరో పార్టీ ఏంటిది సో ఈ కర్చర్కి ఖచ్చితంగా పులిస్తాపడాల్సిన అవసరం అయితే ఉంది అయితే ఇక్కడ ఒక ఏ అంశం ఏంటంటే అంత మాత్రమేనా పాడి కౌశిక్ రెడ్డి పంపించి చీరని గాజులని సమర్థిస్తాను కాదు ఆ హర్వాత పాటి కౌశిక్ రెడ్డికి రేడు పాడి కౌశిక రెడ్డికి కూడా పార్టీని మారి పదవులు తెచ్చుకున్న వ్యక్తే టికెట్ల కోసం పార్టీని మారే వ్యక్తే వేరే సిద్ధాంతాలు రాద్ధాంతాలు ఏమి ఉండవు ఎక్కడ పదవులు వస్తాయి ఎక్కడ ఫ్యూచర్ ఉంటుంది నాది పొలిటికల్ సిద్ధాంతం నేను ఈ ఆశయం కోసం ఈ సిద్ధాంతం కోసం బతుకుతాను నమ్ముతాను సస్తాను ఇది ఒకప్పుడు ఉండేది ఒకప్పుడు ఉండేది ఇది ఒక సిద్ధాంతాన్ని నమ్మాడు అంటే ప్రాణం పోయిన అదే సిద్ధాంతం కోసం ఆ జెండా కోసం మన ఊళ్ళలో చూస్తుంటాం వారు నమ్మిన సిద్ధాంతం వాడి పార్టీ జెండాని ఆ ఊళ్ళో ఎగరేయటం కోసం ప్రాణాలు అల్పిస్తూ ఉంటారు దట్ ఈస్ ద కమిట్మెంట్ ఆ సిద్ధాంతం అమలైతేనే ఆ పార్టీ అధికారంలోకి వస్తేనే ఆ రాజకీయ సిద్ధాంతం ద్వారానే ప్రజలకు మంచి జరిగిద్దని నమ్ముతూ ఉంటారు కానీ ఈ నాయకులు మన అంటంగా బజారు అంతకన్నా అయినం కాబట్టి ఈ కల్చర్కి పురుస్తాపడాలి ఒకవేళ పార్టీని మారటం తప్పు నేను నన్ను పార్టీని మారే క్రమంలో ఎమీడియట్గా వాళ్ళ పదవులు పోవాలి మళ్ళా ప్రజలకు ఎన్నికలు వెళ్ళాలి ఎందుకు పార్టీలు మారాలో ప్రజలకు చెప్పాలి ప్రజలు ఓటేసి సమర్థిస్తే మళ్ళా పదవులు తీసుకోవాలి లేకపోతే పదవులు లేకుండా ఉండాలి కాబట్టి ప్రజాస్వామ్యంలో వస్తున్న నాయకులారా ఖబర్దార్ హైదరాబాదులో ఒక పొలిటికల్ హైడ్రామా మనం ఉదయం నుంచి చూస్తూ ఉన్నాం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి పిఏసీ చైర్మన్గా నియమించబడ్డటువంటి శేలింగంపల్లి ఎమ్మెల్యే అరకిపూడి గాంధీకి మధ్య ఒక రాజకీయ యుద్ధ వాతావరణం హైదరాబాద్లో చోటు చేసుకుంది ఎంత అంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి కొండపూర్లో ఉన్న ఆయన ఇంటి మీదకి ఈ గాంధీ మనిషి అనుచరుతో వెళ్ళేంత అసలు కారణం ఏంటి అంటే పిఏసీ చైర్మన్గా గాంధీ నియామకాన్ని బీఆర్ఎస్ పార్టీ అపోజ్ చేస్తూ వస్తుంది ఎందుకు అంటే ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు ఆయన రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు నిజానికి పిఏసీ చైర్మన్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తులకు రావాలి హరీష్ రావు మాజీ మంత్రి సీనియర్ నాయకుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన కూడా నామినేషన్ వేశారు కానీ ఆయనకి ఇవ్వకుండా అరకపొడి గాంధీకి చైర్మన్ పోస్ట్ ఇవ్వటం ఎందుకంటే ఇక్కడ చాలా కీలక పాయింట్ పొలిటికల్గా చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు అరకపొడి గాంధీ వచ్చాడు అన్నది అందరికీ తెలిసింది నిజం కానీ టెక్నికల్గా స్పీకర్ దృష్టిలో అతను ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కాబట్టి టెక్నికల్గా చూసినప్పుడు స్పీకర్ ఎడిషన్లో తప్పులేదు స్పీకర్ ఎడిషన్లో టెక్నికల్గా అతను బీఆర్ఎస్ ఎమ్మెల్యేకే పిఎసీ చైర్మన్ ఇచ్చాడు అంటే ప్రతిపక్షానికి సంబంధించిన వెతికే నామినేషన్ వేసిన వ్యతికే గాంధీకి అతను పిఎసీ చైర్మన్ స్పీకర్ గారు కట్టబెట్టారు అంతవరకు టెక్నికల్గా ఓకే కానీ పొలిటికల్గా చూసినప్పుడు పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేని ఆ పార్టీతో తెగదెంపులు చేసుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కండివా కప్పుకున్న వ్యక్తికి ఎలా ఇస్తారు సాంప్రదాయాలకు విరుద్ధంగా విలువలకి విరుద్ధంగా ఇచ్చారని బిఆర్ఎస్ పార్టీ గొడవ చేస్తూ మొదలెట్టింది దీన్ని ఎవరు పాడి కౌశిక్ రెడ్డికి తీవ్రంగా వ్యాఖ్యానించడం గాంధీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చివరికి గాజులు చీరలు అరకిపొడి గాంధీకి పంపటం వివాదంగా మారింది దాని మీద తీవ్రంగా స్పందించిన గాంధీ అనుచరులతోటి పాడి కౌశిక రెడ్డి ఇంటికి వెళ్లారు పాడి కౌశిక్ రెడ్డిని పెద్ద ఎత్తున ఆడారు అసలు ఎవరు నువ్వు నువ్వు ఒకరు అది ఇది అంటూ మాట్లాడారు కానీ ఒక వాస్తవాన్ని మనం ఇక్కడ చర్చించాల్సింది ఏంటంటే అంటే పాడి కౌశిక్ రెడ్డి వివాదానికి కారకుడు అయినటువంటి వ్యక్తి ఆయన ఎక్కడ వాడు ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి మారి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే టిక్కెట్ తెచ్చుకొని బై ఎలక్షన్స్లో పోటీ చేసి ఓడిపోయి తర్వాత ఎమ్మెల్సీ పదవిని సంపాదించుకున్న వ్యక్తి ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఫస్ట్ గవర్నర్ కోట నుంచి ఇబ్బంది ఇద్దామనుకొని గవర్నర్ పదవి కోటా నుంచి రాజకీయ నాయకులకు పదవులు కేటాయించను అని చెప్పేసి తమిళసై అప్పుడు తెలంగాణ గవర్నర్గా ఉన్న వ్యక్తి అంటే దాని రాజకీయ వివాదంగా మార్చిన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి సో ఆమెని దుర్భాషలాడిన వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి పాడి కౌశిక్ రెడ్డి పుట్టు బీఆర్ఎస్ వాది కాదు పుట్టు తెలంగాణ వాది కాదు తెలంగాణ ఉద్యమంతో కేసీఆర్తో పెనవేది వేసుకున్న అనుబంధం లేదు తెలంగాణ ఉద్యమంలో కేసులు పెట్టించుకున్నాడు జైలుకు పోయినాడు కాదు తెలంగాణ ఉద్యమంలో బిఆర్ఎస్ తో టిఆర్ఎస్ తో లేడు ఆయన కాంగ్రెస్తో సీనియర్ నాయకుడు పోయినసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అతను పార్టీ మారినాడు ఈ పార్టీ మారిన వ్యక్తి ఈ మధ్య పార్టీ మారిన అరకపోడి గాంధీ గురించి మాట్లాడుతున్నాడు సరే ఇంకో మాటకు వద్దాం అసలు ఈ పార్టీని మారటం ఈ పదవులు ఇవ్వటం పార్టీని మారిన వాళ్ళకి పదవులు కట్టి పెట్టడం ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించాలి ఈ అంశాన్ని తీవ్రంగా చర్చించాలి ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్న కరెక్ట్ అని నేను చెప్పదలుచుకోలేదు ఖచ్చితంగా పార్టీల మార్పు అనేది తప్పు పార్టీలో మారిన వాళ్ళకి పదవులు కట్టబెట్టడం అనేది తప్పు అంటే మీరు చేసింది టెక్నికల్గా కరెక్ట్ ఏమో కానీ సాంప్రదాయాల పరంగా విలువల పరంగా ప్రజాస్వామ్య బద్దంగా చూసినప్పటికీ ఖచ్చితంగా తప్పే దాన్ని చివరి ఖండిస్తా కానీ ఇక్కడ ఒక విషయం గ గమనించాలి నిజానికి ఈ పరిస్థితి కారణం ఏంటి ఈ పరిస్థితి స్టార్ట్ చేసింది ఎవరు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటి టీడీపీ ఎమ్మెల్యేలు అందరినీ బీఆర్ఎస్లో చేర్చుకొని ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటే అప్పుడు టీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ చేరటానికి ఏమేం జరిగింది ఎందుకు జరిగింది ఎందుకు చేరాలో చాలా మందికి తెలుసు ఇప్పుడు అప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అని అతను టీడీపీ నుంచి గెలిస్తే డైరెక్ట్గా మంత్రి చేశాడు అది రాజ్యాంగ విరుద్ధం క్యాబినెట్లో వేరే పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తిని తీసుకుపోయి మంత్రి చేశాడు మరి ఇది ఈ విలువలు ఎక్కడే పోయినాయి కేసీఆర్కి ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఇలా గొడవ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఆ పార్టీకి అధినేత కాబట్టి ఆనాడు ముఖ్యమంత్రిగా అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఇవి తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి చేశాడు టీడీపీ నుంచి గెలిస్తే పార్టీలో చేర్చి తన పార్టీలో చేర్చుకొని మంత్రి పదవి ఇచ్చేశాడు కేసీఆర్ సరే రెండు వేల పద్నాలుగులో అంటే తక్కువ ఎమ్మెల్యే స్థానాలు వచ్చే బొట్టాబొటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చాడు అందుకే వేరే పార్టీ వాళ్ళు అవసరపడ్డారు లేకపోతే గవర్నమెంట్ కూలుస్తారని ఒక భయంతో ఏదో చేర్చుకున్నాడు అని తెలంగాణ ప్రజలందరూ అనుకున్నారు అందుకనే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీకి ఎనభై ఎనిమిది స్థానాలు అప్పు చెప్పారు తర్వాత బయ్యాల మరో స్థానాన్ని కూడా అప్పచెప్పారు అంటే ఎనభై తొమ్మిది స్థానాలు అప్పచెప్పారు ఆ ఎనభై తొమ్మిది స్థానాలు కూడా నాకు సరిపోవనుకున్నాడు మొత్తం ప్రతిపక్ష పార్టీలోనే చేర్చుకున్నాడు మళ్ళా సేమ్ సీన్ రిపీట్ చేసుకున్నాడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మహేశ్వరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సబితా ఇందర్ రెడ్డిని తీసుకుపోయి మంత్రి పదం చేశారు సబితా ఇందర్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు ఆమె గెలిచింది కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ క్యాబినెట్లో మంత్రిగా ఉంది అంటే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మంత్రిగా ఆమె చేరారు అంటే ఇది ఎక్కడ రాజ్యాంగం ఏ రాజ్యాంగ విలువలకి కట్టుబడి కేసీఆర్ ఎలా చేశాడు అంటే రాజ్యాంగ విలువను తొంగలో దొక్కాడు గత పది సంవత్సరాలుగా కేసీఆర్ రాజ్యాంగ విలువను తొంగలో దొక్కుతూనే వచ్చాడు పార్టీని మారే కల్చర్కి బీజం వేస్తూ వచ్చాడు అధికారంలో ఉంటే తప్ప పనులు కావు పనులు కావాలి అంటే అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా అధికార పార్టీలో ఉంటేనే సాధ్యం అన్నటువంటి ఒక కల్చర్ని తెలంగాణలో స్టార్ట్ చేశాడు సరే అది అయిపోయింది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అరవై నాలుగు సీట్లతోటి అది స్టార్ట్ అయిందో లేదో గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ స్టార్ట్ అయిందో లేదో రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడో లేదో చేయకముందు నుంచే ఈ ప్రభుత్వం ఆరు నెలల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగోల్పు అవుతుంది అన్నాడు రేపు సహజంగానే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులకు భయం వేసింది ఎందుకంటే కేసీఆర్ గతంలో అన్ని పార్టీల నాయకుల్ని లాగేసినోడు పార్టీ ఎల్పీలను విలువనం చేసుకున్నాడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ఎల్పీ ఆ టీడీఎల్పీని ఆ రోజు బీఆర్ఎస్ఎల్పీని విలీనం చేసుకున్నాడు తర్వాత రెండు వేల రెండోసారి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఎల్పీని తర్వాత టీడీపీ ఎల్పీని విలీనం చేసుకున్నాడు సో పార్టీకి పార్టీలు ఎల్పీని విలీనం చేసుకోవడం కేసీఆర్కి అలవాటు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా ఏమైనా చర్యలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పడేస్తాడేమో అనే ఒక భయం సహజంగానే రేవంత్ రెడ్డిలో కాంగ్రెస్ నాయకులు రావటం సహజం కదా ఎందుకంటే గత పది సంవత్సరాలు చూశారు కదా చూశారు కాబట్టి ఆ భయం కొద్దీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాగేస్తే మనం సేఫ్ జోన్ లో ఉంటాము అనేది ఒక రీజను రెండో బీఆర్ఎస్ అలవాటు చేసిన పొలిటికల్ ప్రకారం పార్టీ సిద్ధంగా లేని ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు చూస్తారు అధికార పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డోర్ చేయకపోతే దేశంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ వైపు డోర్ తెలిసిద్ది సో అది నాకు ప్రమాదం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళని వెల్కమ్ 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 అన్నారు అదే అందరు బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నారు ఇదే చెప్పాడు కదా అంటే ఈ ఏ ఈ కలిచేరిని ఇంతగా పెంచి పోషించింది ఏ అయితే కేసీఆర్ పెంచి పోషించి మాత్రాన రేవంత్ రెడ్డి కొనసాగించాలంటే మళ్ళీ కొనసాగించడానికి కారణం కేసీఆర్ ఈ ప్రభుత్వం ఉండదు పడిపోయింది నా కాంగ్రెస్ నాయకులు టచ్ లో ఉన్నారు ఓ టచ్ లో ఉన్నారు పలానా ఉత్తమ్ కుమార్ టచ్ లో ఉన్నాడు పలాన కోమరి రెడ్డి టచ్ లో ఉన్నాడు పలానా బట్టి విక్రమార్ టచ్ లో ఉన్నాడు పలా వాళ్ళ మంత్రులు డిప్యూటీ సీఎంలు వాళ్ళు టచ్ లో ఉన్నారని ఒక వ్యాఖ్య చేయటం సమాచారాన్ని లీక్ చేయటం ప్రసార మాధ్యమాలు నడపటం మరి సహజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి భయం ఇంకేదో ఉంటది కదా వాడు రానియండి అసలు బీఆర్ఎస్ పార్టీ బతకొద్దు అది బతికితే ప్రమాదకరం గవర్నమెంట్ కూర్చేసిద్ది ఏ పదాన్ని అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ వాడిందో అంటే ప్రభుత్వాన్ని కూర్చే కుట్ర జరుగుతుందని అదే సిద్ధాంతం ప్రకారం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే లాగేసుకుంటుంది ఏ సిద్ధాంతం ప్రకారం ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ ఆ రోజు టీఆర్ఎస్ కేసీఆర్ లాగేశాడు అదే సిద్ధాంతం ప్రకారం రేవంత్ రెడ్డి లాగేసుకుంటున్నాడు అది ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంది అదే కదా కాబట్టి ఇక్కడ విలువలు విశ్వసనీయత అనేది సహజంగా రాజకీయాల్లో దెబ్బతీత పడింది కాబట్టి నేను అడుగుతుంది ఏంటంటే ఒకళ్ళని కారణంగా చూపించి మరొకళ్ళు ఒకళ్ళు తప్పును పూచిగా చూపించి మరొకళ్ళు పదే పదే అదే తప్పు చేసుకుంటే పోతే ప్రజలకు నమ్మకం పోతుంది ఎమ్మెల్యేల మీద సరే పార్టీని మారుతున్నారు సరే రిజైన్ చేయగలగానే దమ్ముడా మీకు మీరు పార్టీని మారేటప్పుడు రిజైన్ చేయాలి కదా మీకున్న పదవులకు ఏ పార్టీ నుంచి మీరు గెలిచారో ఆ పార్టీ నుంచి వచ్చిన పదవులకు రాజీనామా చేసి మళ్ళా కొత్తగా ఎలక్షన్స్లో నిలబడి మీరు చాలబోయే పార్టీ నుంచి పోటీ చేసి గెలిస్తే దమ్ము ఉండాలి కదా ఎమ్మెల్యేలకు అలా చేయరు అలా చేయకుండానే పార్టీలు మారుతూ ఉంటారు ఇది కరెక్ట్ కాదు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తున్నారు పార్టీ మారగానే వాళ్ళ సభ్యత్వం రద్దయిపోవాలని మరి ఇది ఎక్కడ సిద్ధాంతం కాంగ్రెస్ నమ్ముతుంది నిజమే కేసీఆర్ చేశారు తప్పు అదే తప్పుని రేవంత్ రెడ్డి కూడా చేస్తే అది ఎలా కరెక్ట్ అవుతుంది ఒక తప్పును చూపించి మరో తప్పు చేస్తే ఎలా కాబట్టి ఏది ఏమైనా వ్యవస్థలు చెడిపోతున్నాయి ఎంతలా చెడిపోతున్నాయంటే ఏదో బిందకి మసిగట్టి పాత్ర పోయి ఉంటుంది కదా దాన్ని చింత పండేసి రుద్దాలి ఆ పరిస్థితిలో ఇవాళ వ్యవస్థలు ఉన్నాయి దుర్మార్గం ప్రజలని మోసం అసలు ప్రజలు ఓటేసిన పార్టీలో ఆ ఓటేసిన ఎమ్మెల్యే ఉంటాడో లేదో తెలియని పరిస్థితి అసలు మాకు జర్నలిస్ట్గా ఒక్కోసారి వీడు ఏ పార్టీలో ఉన్నాడని చెక్ చేసుకోవాలని పరిస్థితి ఒక ఎమ్మెల్యే గురించి చెప్పాలి అంటే ఇవాళ పార్టీలో ఉంటారు రేపో పార్టీలో ఉంటాడు రెండో పార్టీలో ఉంటాడు మనం చూసాం కృష్ణమోహన్ అతను బిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు మళ్ళీ వెన్నెపై